ఇప్పటివరకు మీరు విన్న ఫలితాలన్నీ ఒక విషయాన్ని స్పష్టంగా చెబుతున్నాయి. తులారాశివారికి ఈ కాలం ఒక పరీక్ష మాత్రమే కాదు, ఒక అవకాశమూ కూడా. మీరు ఎదుర్కొన్న కష్టాలు, మీరు చిందించిన కన్నీళ్లు, మీరు చేసిన ప్రయత్నాలు ఏవీ వృధా కాలేదు. కాలం ఆలస్యం చేసింది, కానీ న్యాయం చేయకుండా ఉండదు. ఇప్పుడు మీరు చెయ్యాల్సింది ఒక్కటే, భయపడకుండా ముందుకు సాగడం, మీపై మీకు నమ్మకం పెట్టుకోవడం, దైవంపై విశ్వాసం ఉంచడం. జీవితం మొత్తం ఒకేలా ఉండదు. కష్టం తర్వాతే మార్పు వస్తుంది, మార్పు తర్వాతే సంతోషం వస్తుంది. ఈ వీడియో మీ మనసుకు కొంచెమైనా శాంతిని ఇచ్చి ఉంటే దయచేసి లైక్ చేయండి. మీలా కష్టాలలో ఉన్నవారికి ఈ వీడియో చేరేలా షేర్ చేయండి. ఇలాంటి నిజమైన, నమ్మదగిన జ్యోతిష్య మార్గదర్శకత్వం కోసం Om Namah Shivaya ఆస్ట్రో తెలుగు ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక చివరిగా మీకు ఆధ్యాత్మిక బలమిచ్చే శక్తివంతమైన మంత్రంతో ఈ వీడియో ముగిద్దాం. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహా సూర్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహా సూర్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహా సూర్యాయ నమః. సూర్యుని కిరణాలు మీ జీవితంలోని అంధకారాన్ని తొలగించి శివశక్తి అనుగ్రహంతో మీకు శాంతి, శక్తి, విజయాన్ని ప్రసాదించుగాక. Om Namah Shivaya.
తులారాశిపై గ్రహాల ప్రభావం. 2025 డిసెంబర్ మధ్యభాగంలో తులారాశిపై ప్రభావం చూపుతున్న ప్రధాన గ్రహాలు శని, బుధుడు, శుక్రుడు. శని మీ జీవితంలో ఇప్పటివరకు ఆలస్యం, ఒత్తిడి, బాధ్యతలు పెంచాడు. కానీ ఈ కాలంలో శని తన కఠినత్వాన్ని తగ్గించి మీకు నేర్పిన పాఠాలకు ఫలితం ఇవ్వడానికి సిద్ధమవుతున్నాడు. బుధుడు మీ ఆలోచనా విధానాన్ని మార్చి స్పష్టమైన నిర్ణయాలు తీసుకునే శక్తినిస్తాడు. శుక్రుడు తులారాశికి అధిపతి కావడంతో ఈ సమయంలో మీ వ్యక్తిత్వం, మాటతీరు, ఆకర్షణ పెరుగుతాయి. గతంలో మీ విలువను గుర్తించని వారు కూడా ఇప్పుడు మీ వైపు తిరిగి చూడటం మొదలుపెడతారు. మొత్తం మీద గ్రహాల ప్రభావం మీ జీవితాన్ని నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు నడిపిస్తుంది. శని, రాహు, కేతు సంయోగ ఫలితం. శని, రాహు, కేతు ప్రభావం వల్ల గతంలో తులారాశివారు అనేక మానసిక సంఘర్షణలు ఎదుర్కొన్నారు. ఒకవైపు చెయ్యాల్సిన బాధ్యతలు, మరోవైపు తీరని కోరికలు మిమ్మల్ని లోపల నుంచే కుదిపేశాయి. రాహు అనవసరమైన భయాలను, అనుమానాలను పెంచగా, కేతువు సంబంధాల్లో దూరాన్ని కలిగించింది. ఇప్పుడు ఈ సంయోగ ప్రభావం తగ్గుముఖం పడుతోంది. దాంతో మీ ఆలోచనలు స్పష్టంగా మారతాయి. ఎవరు మీవారో ఎవరు కాదో అర్థమవుతుంది. జీవితంలో అనవసరమైన వ్యక్తులు, పనులు మీ దారి నుంచి తొలగిపోతాయి. ఇది నష్టంలా కనిపించినా భవిష్యత్తులో మీకు శాంతి మరియు స్థిరత్వం ఇస్తుంది.
డిసెంబర్ 15న జరగబోయే మార్పు. డిసెంబర్ 15 తులారాశివారికి కీలకమైన రోజు. ఈ రోజున మీ జీవితంలో ఒక చిన్న సంఘటన పెద్ద మార్పుకు కారణమవుతుంది. అది ఒక వార్త కావచ్చు, ఒక వ్యక్తితో మాట్లాడటం కావచ్చు, లేదా మీరు తీసుకునే ఒక నిర్ణయం కావచ్చు. ఇప్పటివరకు మీరు అనుకుంటున్న దారికి భిన్నంగా ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. మొదట కొంత భయం లేదా అయోమయం కలగవచ్చు. కానీ అదే మార్పు మీ జీవితాన్ని కొత్త దిశలోకి నడిపిస్తుంది. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం రాబోయే నెలల్లో మీ ఆర్థిక మరియు వృత్తి జీవితంపై ప్రభావం చూపుతుంది. కాబట్టి తొందరపాటు కాకుండా నిశ్చలమైన మనస్సుతో ఆలోచించాలి. డిసెంబర్ 16న అదృష్టద్వారం. డిసెంబర్ 16న తులారాశివారికి అదృష్టద్వారం తెరుచుకునే సూచనలు ఉన్నాయి. గతంలో మీరు చేసిన ప్రయత్నాలకు గుర్తింపు వచ్చే రోజు ఇది. ఆగిపోయిన పని మళ్లీ ముందుకు సాగుతుంది. డబ్బు విషయంలో ఆశించిన దానికంటే మెరుగైన ఫలితం రావచ్చు. ఎవరో ఒకరు మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. ముఖ్యంగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి సానుకూల సంకేతం కనిపిస్తుంది. ఈ రోజు మీరు మీపై నమ్మకం పెట్టుకుంటే అవకాశాలు మీ వైపు వస్తాయి. చిన్న అవకాశాన్ని కూడా నిర్లక్ష్యం చేయకుండా స్వీకరిస్తే అది భవిష్యత్తులో పెద్ద స్థాయికి తీసుకెళుతుంది. డిసెంబర్ 17న హెచ్చరిక. డిసెంబర్ 17న తులారాశివారు ప్రత్యేక జాగ్రత్త తీసుకోవాలి. ఈ రోజు మాటల వల్ల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కోపం లేదా ఆవేశంతో మాట్లాడితే సంబంధాలు దెబ్బతింటాయి. ముఖ్యంగా కుటుంబంలో లేదా కార్యాలయంలో అనవసరమైన వాదనలు తలెత్తవచ్చు. ఆర్థిక విషయాల్లో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఎవరి మాటలు విని పెట్టుబడులు పెట్టడం లేదా అప్పులు ఇవ్వడం మంచిది కాదు. ఈ రోజు నిశ్శబ్దంగా ఉండటం, అవసరమైనంత మాత్రమే మాట్లాడటం మీకు రక్షణగా ఉంటుంది. ఈ హెచ్చరికను పాటిస్తే రాబోయే మంచి ఫలితాలను సురక్షితంగా అందుకోగలుగుతారు.
డిసెంబర్ 18న శుభ సంకేతం. డిసెంబర్ 18 తులారాశి వారికి ఆశను తిరిగి తీసుకొచ్చే రోజు. గత కొన్ని నెలలుగా మనసులో ఉన్న భారమంతా ఈ రోజుతో నెమ్మదిగా తగ్గడం మొదలవుతుంది. మీరు ప్రార్థించిన కోరికలలో ఒకటి నెరవేరే దిశగా అడుగుపడుతుంది. ఈ రోజు ఒక మంచి వార్త వినిపించే అవకాశముంది. అది కుటుంబానికి సంబంధించినదైనా, ఉద్యోగానికి సంబంధించినదైనా, లేదా మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించినదైనా కావచ్చు. ముఖ్యంగా చాలా కాలంగా ఎదురుచూస్తున్న సమాధానం ఈ రోజున దొరికే సూచనలు ఉన్నాయి. ఈ రోజు మీరు చేసే పని చిన్నదిగా కనిపించినా దాని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. ఈ శుభసంకేతం రాబోయే రోజుల్లో మీ జీవితానికి కొత్త దిశను చూపిస్తుంది. ఆర్థిక స్థితి. తులారాశి వారి ఆర్థిక పరిస్థితి గతంలో ఊగిసలాటగా సాగింది. ఎంత కష్టపడ్డా డబ్బు నిలవడం లేదు అనే భావన మీలో ఉండింది. కానీ ఈ కాలంలో ఆ పరిస్థితి క్రమంగా మారుతుంది. ఖర్చులపై నియంత్రణ పెరుగుతుంది. అనవసరమైన వ్యయాలు తగ్గిపోతాయి. నిలిచిపోయిన డబ్బు తిరిగి రావడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా డిసెంబర్ 3వ వారం తర్వాత ఆర్థికంగా కొంత ఊరట కలుగుతుంది. అయితే పెద్ద లాభాల ఆశతో ప్రమాదకర నిర్ణయాలు తీసుకోకూడదు. నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు వెళ్లడం మీకు మంచిది. పొదుపు చేయడం అలవాటు చేసుకుంటే భవిష్యత్తులో మీకు భద్రతగా నిలుస్తుంది.
ఉద్యోగం మరియు వ్యాపార ఫలితాలు. ఉద్యోగంలో ఉన్న తులారాశి వారికి ఈ కాలం మార్పులకు సంకేతంగా ఉంటుంది. మీ పనిని గమనిస్తున్నవారు ఇప్పుడు మీ ప్రతిభను గుర్తించడం మొదలుపెడతారు. బాధ్యతలు పెరిగినా వాటితో పాటు గౌరవం కూడా పెరుగుతుంది. ఉద్యోగం మారాలని అనుకుంటున్న వారికి కొత్త అవకాశం కనిపించవచ్చు. ఇంటర్వ్యూలు లేదా చర్చలు సానుకూలంగా ముగిసే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మొదట నెమ్మదిగా ఫలితం కనిపిస్తుంది. కొత్త ఒప్పందాలు చేసుకునే ముందు అన్ని విషయాలు జాగ్రత్తగా పరిశీలించాలి. నమ్మకమైన వ్యక్తులతో కలిసి పనిచేస్తే లాభం ఉంటుంది. ఈ కాలంలో క్రమశిక్షణతో పనిచేస్తే రాబోయే నెలల్లో స్థిరమైన వృద్ధి కనిపిస్తుంది. నిరుద్యోగులకు శుభవార్త. ఉద్యోగం కోసం చాలా కాలంగా ప్రయత్నిస్తున్న తులారాశి వారికి ఈ సమయం ఆశాజనకంగా ఉంటుంది. ఇప్పటివరకు ప్రయత్నాలు ఫలించకపోయినా నిరాశ చెందాల్సిన అవసరం లేదు. డిసెంబర్ మధ్య నుంచి అవకాశాలు కదలికలోకి వస్తాయి. ఒక పరిచయం ద్వారా లేదా అనుకోకుండా వచ్చిన సమాచారం మీకు ఉపయోగపడుతుంది. మొదట చిన్న ఉద్యోగంలా అనిపించినా అది మీ జీవితాన్ని స్థిరంగా మార్చే అవకాశం కలిగి ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటే త్వరలోనే మంచి స్థాయికి చేరుకునే అవకాశమూ ఉంది. ఓపికతో ప్రయత్నం కొనసాగిస్తే ఫలితం తప్పకుండా వస్తుంది. అప్పుల నుంచి విముక్తి. తులారాశి వారికి అప్పుల భారం ఒక పెద్ద ఒత్తిడిగా మారింది. ఎంత ప్రయత్నించినా అప్పులు తీరడం లేదు అనే భావన మీ మనసును బాధించింది. కానీ ఈ కాలంలో ఆ పరిస్థితి మారడం మొదలవుతుంది. ఆదాయం పెరగడం లేదా అనుకోని సహాయం లభించడం వల్ల అప్పులు క్రమంగా తగ్గే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా డిసెంబర్ చివరి వరకు ఒక ముఖ్యమైన అప్పు తీర్చే అవకాశం కనిపిస్తుంది. అయితే మళ్లీ కొత్త అప్పులు చేయకుండా జాగ్రత్తపడాలి. ఆర్థిక నియంత్రణ పాటిస్తే రాబోయే సంవత్సరంలో మీరు పూర్తిగా అప్పుల నుంచి బయటపడే మార్గం తెరుచుకుంటుంది. ఇది మీ మనసుకు కూడా పెద్ద శాంతినిస్తుంది.
శత్రుబాధ. తులారాశివారి జీవితంలో ప్రత్యక్ష శత్రువుల కంటే పరోక్షంగా హాని చేసేవారు ఎక్కువగా ఉన్నారు. మీ మంచితనాన్ని బలహీనతగా భావించి మీపై కుట్రలు చేసేవారున్నారు. గతంలో మీరు దీనిని గమనించకపోయినా ఇప్పుడు నిజాలు ఒక్కొక్కటిగా బయటపడతాయి. ఈ కాలంలో ఎవరి మాటలు నమ్మాలో, ఎవరి దగ్గర జాగ్రత్తగా ఉండాలో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. శత్రువులు చేసిన ప్రయత్నాలు పూర్తిగా ఫలించవు. మీరు న్యాయమైన మార్గంలో నిలబడితే కాలమే మీకు రక్షణగా నిలుస్తుంది. అవసరం లేని వాదనలకు దూరంగా ఉండటం మీకు శ్రేయస్కరం. దేవతా అనుగ్రహం. తులారాశివారికి ఈ సమయంలో దైవ అనుగ్రహం బలంగా ఉంటుంది. గతంలో మీరు తెలియక చేసిన తప్పులకు కూడా ఇప్పుడు ప్రాయశ్చిత్తం లభించే సూచనలు ఉన్నాయి. మీరు చేసిన ప్రార్థనలు, మొక్కులు, సేవలు ఫలించబోతున్నాయి. ముఖ్యంగా శివుడు మరియు సూర్యుడు మీపై కరుణ చూపిస్తున్న కాలమిది. ఏ పని ప్రారంభించినా మనస్సులో భక్తి ఉంటే ఆ పని విజయవంతంగా పూర్తి అవుతుంది. ఆలయ దర్శనం లేదా దీపారాధన మీకు ఆత్మబలమిస్తుంది. దైవంపై నమ్మకం ఉంచితే కష్టాలు తగ్గిపోతాయి. చేయకూడని పనులు.
ఈ కాలంలో తులారాశివారు కొన్ని విషయాల్లో ప్రత్యేక జాగ్రత్త తీసుకోవాలి. కోపంతో తీసుకునే నిర్ణయాలు నష్టాన్ని కలిగిస్తాయి. ఎవరి మాటలు విని జీవితానికి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో తొందరపాటు వద్దు. రహస్యాలను ప్రతి ఒక్కరితో పంచుకోవడం కూడా ప్రమాదకరం. మీ బలహీనతలను ఇతరులకు తెలిసేలా చేయకపోవడం మంచిది. నిశ్శబ్దంగా, స్థిరంగా ముందుకు సాగితే సమస్యలు దూరంగా ఉంటాయి. చేయవలసిన పరిహారం. తులారాశివారికి ఈ సమయంలో సరళమైన కానీ ప్రభావవంతమైన పరిహారం అవసరం. ప్రతి ఉదయం సూర్యోదయం సమయంలో తూర్పు దిశగా నిలబడి శుభ్రజలంతో సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఆదివారం రోజున ఎరుపు రంగు వస్తువులు దానం చేయడం మంచిది. వీలైతే శివాలయంలో అభిషేకం లేదా దీపారాధన చెయ్యండి. ఈ పరిహారాలు మీ మనస్సుకు శాంతినివ్వడమే కాకుండా గ్రహదోషాలను తగ్గిస్తాయి. ముఖ్యంగా నిత్యం సత్యాన్ని పాటించడం మీకు అత్యుత్తమ పరిహారం. జీవితాన్ని మార్చే సత్యం. ఒక మనిషి జీవితం మొత్తం ఒకేలా ఉండదు. కష్టం తర్వాటే సుఖం వస్తుంది అనే సత్యాన్ని తులారాశివారు ఇప్పుడు అనుభవించబోతున్నారు. మీరు ఎదుర్కొన్న బాధలు వృధా కాలేదు. అవి మిమ్మల్ని బలంగా మార్చాయి. ఇప్పుడు మీ ముందున్న కాలం మీ శ్రమకు ఫలితమిచ్చే కాలం. మీపై మీకు నమ్మకం ఉంటే, దైవంపై విశ్వాసం ఉంచితే జీవితం తప్పకుండా మారుతుంది. ఇది విధి కాదు, మీ అంతర్గత శక్తి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది.
కుటుంబ సమస్యల పరిష్కారం. తులారాశివారి కుటుంబ జీవితంలో గత కొంతకాలంగా ఉద్రిక్తతలు కొనసాగాయి. చిన్న విషయాలు పెద్ద సమస్యలుగా మారి మనసులో దూరాన్ని పెంచాయి. ఎవరో ఒకరు మీ మాటను అర్థం చేసుకోకపోవడం వల్ల మీరు ఒంటరిగా ఉన్న భావనకు లోనయ్యారు. ఇప్పుడు ఆ పరిస్థితి మారబోతోంది. డిసెంబర్ రెండో భాగంలో కుటుంబ సభ్యుల మధ్య స్పష్టమైన సంభాషణ జరుగుతుంది. నిజాలు బయటపడతాయి. దాంతో అపార్థాలు తొలగిపోతాయి. మీరు చూపించే సహనం, ఓపిక కుటుంబానికి మళ్లీ ఐక్యతను తీసుకువస్తుంది. పెద్దవారి ఆశీర్వాదం లేదా ఒక కీలక నిర్ణయం వల్ల కుటుంబంలో శాంతి నెలకొంటుంది. దాంపత్య జీవితం. దాంపత్య జీవితంలో తులారాశివారు లోపలే బాధపడిన సందర్భాలు ఎక్కువ. మాటలలేమి, భావాలలేమి వల్ల బంధం చల్లబడినట్టు అనిపించింది. కొన్ని సందర్భాల్లో నమ్మకం తగ్గిన భావన కూడా కలిగింది. కాని ఈ కాలంలో పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. జీవిత భాగస్వామితో ఓపెన్గా మాట్లాడే అవకాశం వస్తుంది. మీ మనసులో ఉన్నది చెప్పుకుంటే ఎదుటివారు కూడా స్పందిస్తారు. చిన్న ప్రయాణం లేదా కలిసి గడిపే సమయం బంధాన్ని మళ్లీ బలపరుస్తుంది. అహంకారాన్ని వదిలి ప్రేమతో మాట్లాడితే దాంపత్య జీవితం మళ్లీ సంతోషంగా మారుతుంది.
ప్రేమ జీవితం. ప్రేమ జీవితంలో తులారాశివారు ఒక నిర్ణయానికి రావాల్సిన సమయం వచ్చింది. కొన్ని సంబంధాలు ముందుకు సాగాలా లేదా ముగించాలా అనే సందేహంలో మీరున్నారు. ఈ కాలంలో ఆ సందేహానికి స్పష్టత వస్తుంది. నిజమైన ప్రేమ మీ జీవితంలో నిలుస్తుంది. కేవలం అవసరం లేదా అలవాటు కోసమున్న సంబంధాలు సహజంగానే దూరమవుతాయి. కొత్త ప్రేమకు అవకాశం కూడా ఉంది. కాని ఆ ప్రేమ నెమ్మదిగా ఎదుగుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. వ్యక్తిని పూర్తిగా అర్థం చేసుకోవడం మంచిది. ఈ సమయంలో నిజాయితీతో ఉంటే ప్రేమ జీవితం మీకు ఆనందాన్ని ఇస్తుంది. మానసిక ఒత్తిడి. తులారాశివారి మానసిక స్థితి గతంలో చాలా ఒత్తిడిని ఎదుర్కొంది. బయట నవ్వుతూ కనిపించినా లోపల అనేక ఆలోచనలు మిమ్మల్ని కుదిపేశాయి. భవిష్యత్తు గురించి భయం, గతం గురించి బాధ ఒకేసారి మనసును భారంగా చేశాయి. ఇప్పుడు ఆ భారాన్ని తగ్గించే సమయం వచ్చింది. మీకు మీరే ధైర్యం చెప్పుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ధ్యానం, ప్రార్థన లేదా ఒంటరిగా కొంత సమయం గడపడం వల్ల మనసుకు శాంతి లభిస్తుంది. మీరు మీ ఆలోచనలను నియంత్రించగలిగితే మానసిక బలం పెరుగుతుంది. ఆరోగ్య సూచనలు. ఆరోగ్య విషయంలో తులారాశివారు నిర్లక్ష్యం చేయకూడదు. చిన్న సమస్యలను పట్టించుకోకపోవడం వల్ల అవి పెద్దవిగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా నిద్రలేమి, జీర్ణ సంబంధిత సమస్యలు, తలనొప్పులు ఇబ్బంది పెట్టవచ్చు. ఆహార నియమాలు పాటించడం చాలా అవసరం. సమయానికి భోజనం చేయడం, తగినంత నీరు తాగడం ఆరోగ్యానికి మేలు చేస్తాయి. రోజూ కొంత నడక లేదా తేలికపాటి వ్యాయామం చేస్తే శరీరం చురుకుగా ఉంటుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటేనే మీరు జీవితంలో వచ్చే అవకాశాలను పూర్తిగా ఉపయోగించుకోగలుగుతారు.
ఇప్పటివరకు మీరు విన్న ఫలితాలన్నీ ఒక విషయాన్ని స్పష్టంగా చెబుతున్నాయి. తులారాశివారికి ఈ కాలం ఒక పరీక్ష మాత్రమే కాదు, ఒక అవకాశమూ కూడా. మీరు ఎదుర్కొన్న కష్టాలు, మీరు చిందించిన కన్నీళ్లు, మీరు చేసిన ప్రయత్నాలు ఏవీ వృధా కాలేదు. కాలం ఆలస్యం చేసింది, కానీ న్యాయం చెయ్యకుండా ఉండదు. ఇప్పుడు మీరు చేయాల్సిందొక్కటే, భయపడకుండా ముందుకు సాగడం, మీపై మీకు నమ్మకం పెట్టుకోవడం, దైవంపై విశ్వాసం ఉంచడం. జీవితం మొత్తం ఒకేలా ఉండదు. కష్టం తర్వాతే మార్పు వస్తుంది, మార్పు తర్వాతే సంతోషం వస్తుంది. ఈ వీడియో మీ మనసుకు కొంచెమైనా శాంతినిచ్చి ఉంటే దయచేసి లైక్ చేయండి. మీలా కష్టాల్లో ఉన్నవారికి ఈ వీడియో చేరేలా షేర్ చేయండి. ఇలాంటి నిజమైన, నమ్మదగిన జ్యోతిష్య మార్గదర్శకత్వం కోసం Om Namah Shivaya ఆస్ట్రో తెలుగు ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక చివరిగా మీకు ఆధ్యాత్మిక బలం ఇచ్చే శక్తివంతమైన మంత్రంతో ఈ వీడియో ముగిద్దాం. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః.
సూర్యుని కిరణాలు మీ జీవితంలోని అంధకారాన్ని తొలగించి శివశక్తి అనుగ్రహంతో మీకు శాంతి, శక్తి, విజయాన్ని ప్రసాదించుగాక. Om Namah Shivaya.